హాయ్ అండి. ఈ వీడియోలో ఏంటంటే ప్రమోషన్ల పేరుతో ఎంత దారుణాలు జరుగుతున్నాయో సోషల్ మీడియాలో, దానికోసం మాట్లాడుతున్నానండి. ఇందులో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే కంటే ముందు ముందు మనకి ఒక జ్ఞానం ఉండాలండి. మనం మనుషులం కదా, మనకు ఆలోచించే శక్తిని ఆ భగవంతుడు ఇచ్చాడు. ఇంకా సోషల్ మీడియాలో జరుగుతున్నవన్నీ చూసి మనం నమ్మేసి ముందుకు వెళ్ళడానికి లేదండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అయితే welcome back to my channel Shasi and Shasi vlogs. అందరూ బాగున్నారు కదండి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా నేను చేసుకునే పనులు, ఇంక ఈరోజు వీడియో ఏంటంటారా, నేను చేసుకునే పనులు చేస్తూ చూపిస్తూ ఇంక మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటానండి. సీతాకోక చిలక చూసారా ఎంత బాగుంది కదా, ఇంకెగురుతూ అదే చూపిస్తున్నాను. ఇంకా కొన్ని విషయాలు అయితే మీతో మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఇంకా నాకైతే 2000 పైనే సబ్స్క్రైబర్లు ఉన్నారు. అందరికీ పేరు పేరున thank you అండి, నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వారు అందరికీను. ఇంకా ఈ మధ్యన సోషల్ మీడియాలో జరుగుతున్న దానికోసమే నేను నా వంతు ఏదో నాకు తెలిసింది ఏదో మాట్లాడదాం అనుకుంటున్నానండి. చాలా ఘోరం అండి సోషల్ మీడియాలో జరుగుతున్నవి. ఇంకా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు, అసలు మనుషుల్ని నమ్మాలా వద్దా అని ఒక అనుమానంలో ఉండిపోవాల్సి వస్తుందండి. ఇంక ఈ విషయంపై మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను చేసే నాకు ఇంట్లో చేసుకునే పనులు చేస్తూ చూపిస్తూ ఇంక నేను మాట్లాడుతున్నానండి. ఇంక ఇలా మాట్లాడచ్చో లేదో తెలీదు, అయినా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా ఈ వీడియో అంతా అదేనండి. చివరి వరకు చూడండి, చూసి లైక్ చేయండి, నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున thank you. మా మన్మే శక్తి అండి, తిను ఎంత బుజ్జిగా పడుకుంది కదా. ఇంకా వీడియో చివరి వరకు చూసి వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నానండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, ఈ మధ్యన సోషల్ మీడియాలో చూస్తున్నాం కదండి, ఎన్నెన్ని దారుణాలు జరుగుతున్నాయో. మంచివారికి మంచితనానికి రోజులు తక్కువ అని చెప్పాలండి. అలాంటిది ఇలాంటి సిచ్యువేషన్లో సోషల్ మీడియాలో జరుగుతున్న అన్యాయాలు అంతా ఇంత కాదండి, ఈ మధ్యన మరీ ఎక్కువయ్యాయి. ఇంకా మంచి చేసేవారు ఒకరో ఇద్దరు ఉంటే చెడు చేసేవారు వందల కొద్దీ వేల కొద్దీ పెరుగుతున్నారండి. ఈ సోషల్ మీడియా పరంగా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. ఇంకా నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి ఇంకా నా వంతు నా అభిప్రాయం తెలియజేస్తున్నానండి. ఇంక ఈ పచ్చిమిరపకాయల చెట్టు పుట్టిందండి, తనంతలో అదే చూపిస్తున్నాను. అదే మందార మొక్క వేసానండి, కొమ్మ బతికింది. జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే చాలా బాధేస్తుందండి. ఇంకా మాకు చిన్నప్పుడు ఏంటంటే పెద్దవారు చెప్పిందే వేదం అండి. ఇంకా పెద్దవారు అంటే వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పింది నిజము, వాళ్ళు ఏది చెప్పినా మన మంచికే చెప్తారనుకొని భావించి వాళ్ళ మాట వినేవాళ్ళమండి. ఇప్పుడు ఈ రోజుల్లో అలా కాదు, పెద్దవారు కూడా మోసం చేసే రకంగా తయారయ్యారు. ఎవరిని నమ్మాలో కూడా తెలియట్లేదు. నిజంగా చాలా ఘోరం అండి. అంత పెద్ద ఆవిడ్ని మనస్ఫూర్తిగా నమ్మి డబ్బులు పెట్టి మోసపోయి ఇంకా ఎవరిని నమ్మాలో తెలియక అయోమయం స్థితిలో ఉన్నప్పుడు మేము ఉన్నామని నిలబడ్డారండి చిదావూరి గారు, ఇంకా అలాగే సత్యభామ గారు. ఇంకా వారిని నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతానండి. చిదావూరి గారు అయితే నిజంగా గ్రేట్ అండి. గురువు గారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. నిజంగా చాలా గ్రేట్ చిదావూరి గారు. నాకు యూట్యూబ్ ఇప్పుడు వచ్చిందండి, 1-2 ఇయర్స్ అవుతుంది. అంతకు ముందు నుంచి నేను ఫాలో అవుతున్నాను అతన్ని, గురువు గారిని. పూజా టీవీలో చాలా బాగా చెప్పేవారు, అన్ని మంచి మంచి విషయాలు చాలా మంచిగా చెప్పేవారండి. నేను చాలా నేర్చుకున్నాను. ఇంకా అప్పుడు పూజా టీవీ వచ్చిందండి 10 ఏళ్ళు, ఇదంతా 10 ఏళ్ళ కిందట మాటేనండి పూజా టీవీ అనేది. ఇంకా గురువుగారి ప్రోగ్రామ్ అయితే మధ్యాహ్నం టైంలో వచ్చేదండి, వెయిట్ చేసి దాన్ని నేనైతే. పూజా టీవీ అయితే చాలా బాగుండేది. ఇంకా అందులో నేను గురువుగారు చెప్పినవన్నీ వింటూ కొన్ని నేను నా జీవితంలో ఆచరించుకున్నానండి. చాలా బాగా అనిపించింది. మంచి మంచి విషయాలు చెప్తూ అందరినీ జాగృతం చేస్తూ మన హిందూ సాంప్రదాయాల్ని, హిందూ ధర్మాన్ని కాపాడుతూ ఇప్పుడు వరకు వస్తున్నారు. చాలా గ్రేట్. ఇంకా అటువంటి వారు నిలబడి ముందుకొచ్చి వాళ్ళకి ఏం జరుగుతుందని కూడా ఆలోచించకుండా ముందుకొచ్చి ధైర్యంగా పోరాడి ఇంకా ఆవిడకి మేము మా వంతు మేము మీకు అండగా ఉన్నామని నిలబడ్డారండి. నిజంగా చాలా గ్రేట్. ఆ విషయంలో ఇంకా ధర్మం ఇంకా ఉంది అనిపించిందండి. ఇంకా ఇలాంటి ప్రమోషన్లు చేసి ఏం చెప్తారో, ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారో నాకైతే తెలీదండి. ఎందుకు చేస్తారో కూడా తెలీదు. డబ్బుకు అవసరమే, ప్రతి మనిషికి డబ్బు అవసరమే. డబ్బు చాలా చాలా అవసరం అండి ప్రతి వ్యక్తికి. కానీ ఆ డబ్బు కోసం మన వ్యక్తిత్వాన్ని కోల్పోకూడదు కదా, మన వయసుకు తగ్గట్టు కూడా ప్రవర్తించాలి కదా. ఎంత చెయ్యాల ప్రమోషన్లు, ఏది మంచి ఏది చెడు, అందులో ఎంత మంచి ఉంది, అవతల వ్యక్తి బాగుపడతారా లేకపోతే దానివల్ల మోసపోతారా అని కొంతవరకు మనకి అవగాహన ఉంటుంది కదా, దాన్ని బట్టి ముందుకెళ్ళాలండి. ఏది చెయ్యాలో ఏది చేయకూడదు అని నా అభిప్రాయం చెప్తున్నానండి. ఇలాగ ఒక వ్యక్తి మనల్ని నమ్మి మోసపోయాడంటే ఇంకా ఆ నమ్మకాన్ని మళ్ళీ మనం తిరిగి తెచ్చుకోలేమండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ చేశానండి. ఇంకా ఆలు పరాటా కూడా చేశాను. ఇంకా ఆలు పరాటా తిని చాలా రోజులైంది. ఇంక ఇక్కడ వంకాయ బంగాళదుంప టమాటీ కూర వండాను, చాలా బాగా వచ్చింది. మధ్యాహ్నం కూడా లంచ్ ఇదేని రైస్ పెట్టాను. ఇంకా వంకాయ బంగాళదుంప కూర మధ్యాహ్నం లంచ్. ఇంక ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంకా మీతో మాట్లాడుతున్నానండి. నా అభిప్రాయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను, ఏమనుకోవద్దండి ఇలాగ మాట్లాడుతున్నానని. ఇంకా సోషల్ మీడియాని ఎంతవరకు అంటే అంతవరకే తీసుకోవాలండి, ఏది సీరియస్గా తీసుకోకూడదు. మనం ఎంటర్టైన్గా చూసామా వదిలేసామా అంతవరకేనండి. ఈవెన్ నేను చెప్పినా సరే తీసుకోకూడదండి. ఎందుకంటే మనకంటూ ఒక లైఫ్ ఉంది, మనకంటూ ఒక కుటుంబం ఉంది. ఇంకా అలాగా మన చుట్టూ ఉండేవారు ఉంటారు, మనకు తెలిసిన వారు, మనకన్నా పెద్దవారు వయసులో, వాళ్ళ అభిప్రాయం తీసుకోవాలండి. అంత పెద్దవారు నేను చెప్పినంత దాన్ని కాదు, కానీ నా అభిప్రాయం కూడా చెప్పాలి కదా.
మెయిన్.
ఈ సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ప్రతిదీ అందులో మనకు ఒక భాగమే. అందుకే ఈ విషయం నేను ఈ రకంగా మీకు మాట్లాడుతున్నానండి. నేను ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. చాన్నాళ్ళు 2020లో నుంచి ఫాలో అవుతున్నాను. చాలా ఇష్టం ఆవిడ వీడియోస్ చూసి కొంత నేర్చుకున్నాను మంచి అయితే. ఎలా సేవ్ చేసుకోవాలో ఏంటనేది చాలా బాగుంది ఈ వీడియోస్. ఈ మధ్యన మట్టుకు అన్ని ప్రమోషన్లే చేస్తున్నారు. నేను అదే అనుకున్నాను, ప్రతిదీ ప్రమోషనేని ఎలా చేస్తారు, ఎందుకు ఇన్ని ప్రమోషన్లు అనుకుండేదాన్ని నాలో నేను. కానీ ఎవరిష్టం వారిది కదా, ఎవరి ఆలోచనలు వాళ్ళవి. కానీ చేసే ముందు మంచి చెడ్డ అన్నీ ఆలోచించుకొని చేయాలి కదండి. ఒక వ్యక్తి అయినా మన నుంచి బాధపడ్డాడంటే ఆ బాధ మనకే కదా, జీవితాంతం మన ఎక్కడో దగ్గర వేధిస్తుంటుంది. నలుగురిలో సమాజంలో ఇంత వయసు వచ్చాక ఇన్నాళ్ళు మనం సంపాదించుకున్న పేరు ప్రతిష్ట ఒక్కసారి తగ్గినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదండి. అందుకనే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి అని నా అభిప్రాయం అండి. ఏదైనా చేసినప్పుడు అది మంచిగా ఉండి అందరికీ ఉపయోగపడుతుంది, దానివల్ల లాస్ లేదు, నష్టం లేదు అన్నప్పుడు చేసినా పర్వాలేదండి. పోన్లేండి, గొడవ పెద్ద చేయకుండా గర్భవతికి న్యాయం చేశారండి. డబ్బులు ఇచ్చేసి తిరిగి ఆవిడ డబ్బులు ఆవిడకి ఇచ్చి న్యాయం చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది తెలుసుకొని. ఆవిడ కూడా గుడ్డిగా ఎవరిని పడితే ఆవిడని నమ్మడం చాలా తప్పండి. ఇంట్లో మన ఫ్యామిలీ ఉంది కదా, ఇంట్లో మన చిన్న చిన్న ఆనందాలకి ఖర్చు పెట్టుకునే వాటికి ఇంట్లో చెప్పకపోయినా పర్వాలేదు. కానీ ఒక నిర్ణయం తీసుకుంటున్నాము, ఒక మనం ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నప్పుడు కొత్త పని ఇంట్లో తప్పకుండా చెప్పాలండి. ఇంట్లో తెలియకుండా ఏది చేయకూడదు. ఉంటే మన అత్తమామకి లేకపోతే మన భర్తకు కానీ మన భార్యకు కానీ మగవాళ్ళైతే తప్పకుండా షేర్ చేసుకోవాలండి. ఒకళ్ళ అభిప్రాయం ఒకళ్ళు తెలుసుకొని ముందడుగేస్తే ఇలాంటివి అపార్థాలు ఉండవని అనుకుంటున్నాను నేను. ఏదైనా పెద్ద ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు ఏమంటే ఇంట్లో మనం కనీసం మన భర్తకైనా, భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి చెప్పి ముందడుగేయాలని అనుకుంటున్నానండి. ఆవిడ చెప్పకపోవడం వల్లే కదా ఇప్పుడు అంత బాధపడి అతని చేతుల్లో ఆవిడ దెబ్బలు తిని నిండు గర్భిణీ ఆవిడ. ఆవిడ అదృష్టం బాగుంది కాబట్టి ఏం జరగకుండా ఆవిడ డబ్బులు ఆవిడకి సేఫ్గా వచ్చాయి కాబట్టి అది చిదావూరు గారి వల్ల, తర్వాత గోవింద్ సేవ సత్యభామ గారి వల్ల వచ్చాయండి. వాళ్ళిద్దరు కష్టపడబట్టి చాలా అదృష్టం కదా, ఇద్దరి వల్ల వచ్చాయండి. లేకపోతే ఏంటి పరిస్థితి, ఎవరిస్తారు? ఆవిడ బాధ ఇంకెవరూ తీర్చలేరు కదా. అది ఆలోచించుకోవాలి ఎవరికాలు. సోషల్ మీడియాలో ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మకూడదండి. మన చుట్టుపక్కల ఉండేవారు మన పెద్దలు ఉంటారు కదా, వాళ్ళ నిర్ణయాలు తప్పకుండా తీసుకొని ముందడుగు వేయాలని నేను కోరుకుంటున్నానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఏదో నా ఉద్దేశం చెప్పానండి, ఎవరిని తప్పు పట్టాలని కాదు. అందుకే ఆవిడ పేరు కూడా ఎత్తలేదు. ఎందుకంటే నేను ఒకప్పుడు అభిమానించే ఆవిడ, ఇప్పటికీ ఇష్టమేనండి ఆవిడ వీడియోలు అంటే. కానీ ఎక్కడో తప్పు జరిగింది, ఆవిడ సరిదిద్దుకొని ఇంక మీదట అన్ని మంచి వీడియోలు ప్రమోషన్లు ఎక్కువ కాకుండా ఏవో మంచివైతే ప్రమోషన్లు పెడుతూ వీడియోలు చేస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలాగుందో కామెంట్ రూపంలో తెలియజేస్తారు అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే చీర కుట్టుకుంటున్నానండి. ఈ జూన్ 16th మా మ్యారేజ్ డే అండి, జూన్ 16. ఇంకా దానికోసమని చీర కుట్టుకుంటూ మీతో మాట్లాడుతున్నాను. ఇదేనండి, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుకొని డిసిషన్స్ తీసుకోవాలని కోరుకుంటూ మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ పేరు పేరున thank you అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.